మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో ధనుర్మాసోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. పాశుర ప్రవచన పఠనాలు, సుదర్శన హోమాలతో ఆలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. నాలుగో రోజు పాశుర ప్రవచనంలో గోదాదేవి వరుణదేవుణ్ణి ఆజ్ఞాపించి వర్షం కురిసేలా ఎలా చేసింది అన్న ఇతివృత్తాన్ని శ్రీమాన్ ఫణికుమారాచార్యులు వివరించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, కార్యదర్శి జీవిడి ప్రసాద్, ఇతర కమిటీ సభ్యులు ధనుర్మాసోత్సవ విజయవంతం కోసం కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు.
అన్నా అని ఒక వాక్యార్థం ఉంటుంది. ఆయుమడై కన్నా అని ఇంకో అర్థం ఉంటుంది. రెండు అర్థాలు చెప్తారు మన మన వాళ్ళంతా కూడా. కన్నా అంటే కన్నా అంటే కృష్ణ పరమాత్మ అనమాట. వీళ్ళంతా లేచిన దగ్గర నుంచి కృష్ణ కృష్ణ అని కృష్ణతత్వాభిబోధితం అని చెప్పినట్లుగా ఎప్పుడు కూడా నమ్మాల వారు కృష్ణనామాన్నే స్మరిస్తూ ఉండేవారు తప్ప మరొక నామాన్ని ఆయన ఎప్పుడు సేవించలేదండి. కృష్ణతత్వమే తప్ప ఇంకో తత్వం లేదు. ఆయన గోపికా భావంలోకి వెళ్ళిపోయి తనను తను గోపిగా భావించుకుని అలాగా మనకి ఒక పాసురంలో మూర్ఛపడిపోతారన్నమాట. అయ్యో అని చెప్పని ఆ పరమాత్మ యొక్క వైభవం తలుచుకుని అలాగా గోపికా భావనతో. కాబట్టి అలాగా నమ్మాలు వారు అయితే కృష్ణ కృష్ణ అంటూ తత్వాన్ని ఉపాసన చేశారో మన వాళ్ళు కూడా ఆ కృష్ణుణ్ణే భర్తగా పొందాలి అనే భావంతో పెట్టిన వ్రతం కాబట్టి వీరు ఎవరిని చూసినా సరే కృష్ణుడే కనపడతారు. ఎవరినైనా సరే కృష్ణ అని పిలుస్తారు, కన్నా అని పిలుస్తారట. అట్లాగా వచ్చి వర్షదేవుణ్ణి కూడా వాళ్ళు ఎవరిని పిలుస్తున్నారు అంటే ఆజిమడైక్ అన్నా అంటే ఓ వర్షానికి అధిదేవుడైన ఓ ఇంద్రుడా అని అర్థం వస్తుంది. కన్నా అంటే కృష్ణ అని అర్థం. అంటే ఎవరిని చూసినా సరే వాళ్ళకి కృష్ణ భావమే కలుగుతుందన్నమాట. కన్నా ఒండ్రుని కైగరవే. ఆయన వచ్చి ఏం చేశాడు? అమ్మ చెప్పండి మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగారట. అడిగితే అప్పుడు మనమ్మ ఏం చేసింది, నువ్వేమి చేయక్కర్లేదయ్యా, నువ్వు మా కోసం నువ్వేమి చెయ్యొద్దు, నువ్వు చేయవలసి నువ్వు చేయి చాలు, నీ కర్తవ్యం ఏంటో నువ్వు చెయ్యి, కాకుంటే నువ్వు ఎలా చేయాలో చెప్తాను, నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి అంటూ మన అమ్మ ఆ వర్షదేవుణ్ణి ఈరోజు ఆజ్ఞాపిస్తారు. ఎలా ఆజ్ఞాపిస్తున్నారో ఏం చెప్తున్నారో ఒకసారి మనం పాసురంలోకి వెళ్ళి చూద్దాం. ఆഴിమడి ఓ వర్షదేవుడా, కన్నా ఆഴിమడేక్ అన్నా, అన్నా అంటే నిర్వాహకుడా, నీ నీవు కై దాతృత్వంతో కూడిన చేతులు గలవాడివై ఒండ్రు ఒకంతయో కరవేల్ చాచకము ఆడి సముద్రము యొక్క ఒడైపుక్కు లోపలి వరకు ప్రవేశించి ముఖందుకుడు నీటినంతయో బాగా త్రాగి ఆత్తు గర్జన చేసి ఏరి ఆకాశమంతయో ఆక్రమించి ఊడి కాలము మొదలగు సమస్త వస్తువులను మొదలవన్ ఆదీన వాడు కారణభూతమైన వాడిన ఆ పరమాత్మ శ్రీయపతి యొక్క ఉరువంబోల్ శరీరము వలె మై శరీ నీ శరీరమును కరుత్తి నల్లగా చేసుకొని పాడి విశాలమైన అం సుందరమైన పద్మనాభన్ ఆ పద్మనాభుడైన నారాయణ యొక్క కైల్ చేతిలో ఉన్నటువంటి ఆడిపోల్ సుదర్శన ఆయుధం వలె మిన్ని ప్రకాశించి వలంబరిపోల్ ఎడమ చేతిలో ఉన్నటువంటి దక్షిణావర్తమగు శ్రీ పాంచజన్యమైన శంఖము వలె నిండ్రు స్థిరముగా నిలచి ఆతిరెందు ధ్వనించి శారంగం ధనుస్సు నుండి ఉదయిత్తు వెలువడినటువంటి శరమడైపోల్ బాణ వర్షము వలె ఉలగనిల్ లోకమందుండు వారు వాడ సుఖించినట్లుగా నాంగళం మేమున్ను మగిడిందు సంతోషించి మార్గడి నీరాడ ఈ మార్గశిర వ్రతమును అంగభూతమైన స్నానమును ఆచరించి తాళాదే ఉజ్జీవించినట్లుగా ఆలస్యం చేయకుండా పెయిదిడాయ్ వర్షింపుమా. అమ్మా, ఇది తిరుపావై వ్రతానుష్ఠానంలో ఆండాళమ్మవారు ఏదైతే కనుక పారమార్థికమైనటువంటి ఫలాన్ని అందించగోరి వ్రతాన్ని మనకు చెబుతూ వచ్చిందో, ఈ వ్రతంలో మనకు కావలసిన ఫలమే కాకుండా భౌతికమైన ఫలాలే కాకుండా పరమ పురుషార్థమైన ఫలము కూడా మనకు లభిస్తుంది అని ఆమె ఉద్ఘాటన చేస్తూ పరమాత్మ యొక్క ఐదు రూపాలలో పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతారాలను చెబుతూ అంతర్యామిగా ఉండే పరమాత్మ ఎలా ఉంటాడో ఇవాటి పాసురంలో విన్నవిస్తూ ఆచార్య వైభవాన్ని చెబుతూ ఈ లోకమంతా బాగుండాలంటే పంటలు బాగా పండాలి కాబట్టి ఆ వరుసదేవుణ్ణి ఆజ్ఞాపిస్తున్నారన్నమాట. భగవద్భక్తులు కనుక ఎక్కడైతే కనుక పరమాత్మను ఆశ్రయించి సాత్విక భావంతో కొన్ని పనులు చేస్తారో తప్పకుండా వారికి దేవతలంతా కూడా దాసులే ఉంటారు అని చెప్పడం కోసంగా ఇవాటి పాసురంలో ఆడి మటై కన్నా ఒండ్రు నీ కైగరవే ఆడేరు పొగ్గుమహందు కూడా ఆర్తేరి అని ఆ వరుసదేవుణ్ణి మన అమ్మ ఆజ్ఞాపిస్తున్నారు. అలాగా ఈ వ్రతానుష్ఠానం చేయడం వల్ల ఈ చేసేవాళ్లే కాకుండా లోకమంతా కూడా సుభిక్షంగా చక్కగా వర్షాలు బాగా పడి పంటలు బాగా పండి అందరూ క్షేమంగా ఉండాలి అనే ఆశయం ఈ పాసురంలో అమ్మ నిరూపిస్తూ ఉంది. జై శ్రీమన్నారాయణ.
తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతు సూరయః విప్రాసో విమన్యవో జాగ్రవాం సస్తమిం దదే.
விஷ்ணாரம்பகம்
பொருளகேளாய் பெத்தம்மை தொன்னங்குளத்தில் பிறந்தோ நீ வளங்களை கொள்ளாமல் போகாதோ. ஒன்று நீ கைகரவேல் ஓடி முதல்வா உருவம்போ நீ கரத்து ஆதியன் தோளுடை பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம்புரி போல் சார்ங்கம் உடைத்த சரவணை போல் வாழ உலகனில் பெய்திட நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்து எல்லோரும்
சகரகலிதம் யாவலாத்கிருத்யகந்தி கோதாவஸ்யை நம இதமிதம் பூய
கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்வோர் சோதுவனி மாறும் தோர்வோர்.
வித்தாக ஓலையிடால் ஐந்து ஐந்து மையாத மானிடரை
ஸ்ரீமன் ஸ்ரீரங்க ஸ்ரீமனபத்ரமா சம்வர்தய ஸ்ரீமன் ஸ்ரீரங்க ஸ்ரீமனபத்ரமா
அனுதினம் சம்வர்தய நம ஸ்ரீசைலநாதாய குந்தேனலருக்மணி பிரசாதலப்த பரமப்ராப்ய கைங்கரியசாலினி ஸ்ரீசைலேசிராமாத்ரம்
భక్త్యాది గుణాన్నవం యతేంద్ర ప్రవణం వందే రమ్యజామా.
మనవాళ మాముని.
అమ్మా జయ శ్రీమన్నారాయణ. సుదర్శన హోమ కార్యక్రమం ప్రారంభం అవుతుంది, జరుగుతూ ఉంటుంది. మేము ఈ అవకాశాన్ని నుంచి తప్పకుండా అందరూ కూడా మీ గోత్రనామాలు రాయించి పాల్గొనండి. మిగతా గోష్ఠి అంతా కూడా సమయానికి వచ్చి ఆ కార్యక్రమంలో అందరూ కూడా అన్వయించండి. మాతో పాటు మీరు కూడా ఆ సుదర్శన శతక స్తోత్రాన్ని అనుసంధానం చేయవచ్చు.
చూస్తుండగానే నాలుగో రోజు జరగడం జరిగింది. ముఖ్యంగా మన ఆలయానికి విచ్చేస్తున్న దేవనాథ్ జీయర్ స్వామి గారికి, ఎందుకంటే ముఖ్యంగా ఈ ధనుర్మాస కార్యక్రమంలో స్వామివారు రావడం ఎంతో విశేషం కాబట్టి వారి ఆహ్వానాన్ని ఆహ్వానించడం జరుగుతుంది. రేపు ఈవినింగ్ కూడా వారు రావడం జరుగుతుంది. ఇక్కడే బస చేస్తున్నారు. మనకు ఇరవై ఒకటి ఆదివారం నాడు కాబట్టి మీ అందరికీ కొద్దిగా ఖాళీనే ఉంటుంది కాబట్టి అందరూ కూడా వారిని పూర్ణాహుతితోటి ఆహ్వానిస్తూ ఎంతో ఘనంగా మనం వారు వస్తున్నారంటే గతంలో కూడా జిఎస్ స్వామి కానీ, రామచంద్ర జిఎస్ స్వామి కానీ, దేవనాథ్ జిఎస్ కానీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ మనం ఎంతో గొప్పగా మన కృష్ణ మందిరం యొక్క భక్తుల యొక్క ఎంతో గొప్పగా వారు మనల్ని ఇక్కడ ఆశీర్వదించడం కూడా జరిగింది. కాబట్టి రేపు ఆదివారం నాడు కూడా మనం అందరం కూడా ఇదే కార్యక్రమం మార్నింగ్ జరుపుకొని గోష్ఠి కార్యక్రమం, దాని తర్వాత టెన్ థర్టీ లెవెన్ కల్లా మీ అందరు కూడా కంపల్సరీ రావచ్చు, వస్తే బాగుంటుంది. అలాగే ఇంకా ఒక విశేషం ఏంటంటే ఆ రోజు టైం సెట్ అయితే మన ఇంటికాంచి స్వామివారిని సన్నాయి మేళం తీసుకొని ఊరేగింపుగా తీసుకొని వస్తే బాగుంటుంది. అక్కడ మనకు టైం సెట్ అయిన ప్రకారం మనం ఆ రోజు వారిని ఆహ్వానించడం, లేదంటే కొద్ది దూరాన్ని ఆపి మనం ఇక్కడి నుంచి కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా నాకు తెలియపరిచేదంటే మీరు మహిళలందరూ కూడా చక్కగా అలంకరణ చేసుకొని కూడా వచ్చి మీరు ఊరేగింపులో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
భవతి సర్వస్యాప్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి దేవదేవస్యాంతభోగోऽస్తు దేవ్యాः ఆనంద. సర్వే జనాః సుఖినో భవంతు.
శ్రీనివాసాయ మంగళం.
గోవింద
ஏறாரும் ஐயவழி எப்பொழுதும் வாடி இறங்கிய முன்னோர் வாடி இணைத்தோர்கள் வாடி சோழாத துய்ய செய்ய முகச்சோதிவா செய்த தமிழ் வளமலர்கோன் வாழிய பரமை விபூதய ராமானுஜபதாங்கோஜ சமாஸ்ரேண నిత్యశ్రీర్నిత్యమంగళం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.